శరత్చంద్ర భూమికి కొత్త డ్రెస్ తీసుకొచ్చిస్తాడు. ఇవన్నీ ఎందుకు అంకుల్ అని భూమి అడుగుతుంది. మీ నాన్నిస్తే తీసుకోవా అని శరత్చంద్ర అనటంతో తీసుకుంటాను అంకుల్ అని చెప్పి భూమి సంతోషంగా శరత్చంద్ర దగ్గర డ్రెస్ తీసుకుంటుంది. భూమి ఇక ఆ డ్రెస్ చూసుకుంటూ నాన్న నాకు మొదటిసారిగా ఇచ్చిన డ్రెస్ అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఇచ్చిన డ్రెస్ను భూమి వేసుకుని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే మీరా భూమిని చూసి ఈ అమ్మాయి ఏంటి ఇంత అందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే నక్షత్ర భూమిని చూస్తుంది. శరత్చంద్ర భూమిని చూసి చూడు ఎంత చక్కగా ఉన్నావో, నువ్వు ఎప్పుడు ఇలానే ఉండాలమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నక్షత్ర కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర భూమి దగ్గరికి వచ్చి ఏంటి మా బావకు గోరుముద్దలు తినిపించుకుంటూ మీద మీద పడిపోతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వేంటి కోటు సాకుతో ఆయన దగ్గరకు వచ్చి మీద మీద పడిపోతున్నావు అని చెప్పి భూమి అడుగుతుంది. బావ కాబట్టి మనసు మారింది కాబట్టి అలా చేస్తున్నా అని నక్షత్ర అంటుంది. కొంపదీసి ఇది ఆయన్ని లవ్ చేస్తుందా అని భూమి మనసులో అనుకుంటుంది. ఆయన ఓకే అనాలి కదా అని భూమి అనటంతో మా బావను ఎలా మార్చుకోవాలో, నా వైపు ఎలా తిప్పుకోవాలో నాకు తెలుసు, మా మధ్యలోకి నువ్వు రాకు అని నక్షత్ర భూమికి చెప్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.